Kollywood ఆ ముగ్గురు మూల స్తంభాలు. సూపర్ స్టార్ Rajinikanth, Thalapathy Vijay, తలా అజిత్ కుమార్ ఆ ముగ్గురు మాస్లలో అతిపెద్ద క్రౌడ్ పుల్లర్గా దశాబ్దాలుగా కొనసాగుతున్నారు. ఈ ముగ్గురు పారితోషికాల గురించి నిరంతరం అభిమానుల్లో ఆసక్తి నెలకొంటుంది. వారంతా ఒక్కో సినిమాకి భారీ పారితోషికాలు వసూలు చేస్తున్నారు. పారితోషికంతో పాటు లాభాల వాటాలు అందుకునే హీరోలుగా వారి పేర్లు వినిపిస్తున్నాయి. తాజా సమాచారం మేరకు ఆ ముగ్గురి తదుపరి చిత్రాలకు వారి రెమ్యూనరేషన్లు మొత్తంగా కలిపి చూస్తే ఏకంగా 400 కోట్ల మైలురాయిని దాటింది. ఇండియాలో 100 కోట్లకు పైగా రెమ్యునరేషన్ అందుకునే తారలు డజన్ల పైగా ఉన్నారు. ఆ జాబితాలో తమిళ స్టార్ హీరోల పేర్లున్నాయి. వీళ్లలో టాప్ 3 తమిళ స్టార్లుగా ఈ ముగ్గురు పేర్లు రికార్డులలో నిలుస్తున్నాయి. బాక్సాఫీస్ వసూళ్లతో సహా ప్రీ రిలీజ్ వ్యాపార ఒప్పందాలు రిటర్న్లు తెగల సత్తాలో ఉన్న హీరోలుగా హామీ ఉన్నందున వారిపై పెద్ద మొత్తంలో డబ్బు పెట్టుబడి గురించి నిర్మాతలు పెద్దగా ఆలోచించరు, దాన్ని ఒత్తిడిగా భావించరు. తాజాగా kollywood మీడియా కథనాల ప్రకారం super star Rajinikanth Jailer success తర్వాత తన పారితోషికాన్ని అమాంతంగా పెంచారు. తదుపరి ఆయన కూలీ, తలైవా 171 చిత్రంలో నటిస్తున్నారు. లోకేష్ కనకరాజ్ ఈ చిత్రానికి దర్శకత్వం వహించనున్నారు. ఇటీవలే టైటిల్ని ఆవిష్కరించగా దీనికి అద్భుత స్పందన వచ్చింది. దీనికి ముందే రజనీ వేటన్లో కనిపిస్తారు. ఈ చిత్రం నిజంగా ప్రత్యేకమైంది. ఇందులో రజనీ, అమితాబ్ బచ్చన్ చాలా గ్యాప్ తర్వాత తిరిగి కలిసి పనిచేస్తున్నారు. ఈ చిత్రానికి సూపర్ స్టార్ Rajinikanth తన పారితోషికంగా 140 నుంచి 150 కోట్లు తీసుకున్నట్టుగా పుకారుంది. అయితే కూలీ కోసం రజనీ పారితోషికం రేంజ్ 250 నుంచి 260 కోట్లు చేరుకుందని గుసగుసలు వినిపిస్తోంది. విక్రమ్, బీస్ట్ లాంటి భారీ హిట్ చిత్రాలను తెరకెక్కించిన లోకేష్ కనకరాజ్తో సూపర్ స్టార్ Rajinikanth కలయికను మాస్ క్రేజీగా భావిస్తున్నారు. అందువల్ల ఈ cinema ప్రీ బస్ స్కైలో ఉందని తెలుస్తోంది. దానికి తగ్గట్టుగానే Rajinikanth భారీ పారితోషిక లాభాలు వాటాలు అందనున్నాయని తెలిసింది. ఓవరాల్గా Rajinikanth రెవెన్యూ ఈ ఒక్క ప్రాజెక్ట్ నుంచి 200 కోట్లకు పైగా అందనున్నదని గుసగుస వినిపిస్తోంది. ఒకవేళ అదే నిజమైతే ఆసియాలోనే అత్యధిక పారితోషికం అందుకున్న హీరోగా Rajinikanth పేరు రికార్డుకెక్కనున్నది. దళపతి విజయ్ తదుపరి the greatest of all time the గోట్లో కనిపించనున్నారు. విజయ్ ఫుల్ టైం రాజకీయాల్లోకి రాకముందు ఇది రెండో చివరి cinema అని ప్రచారం ఉంది. కాబట్టి ఈ మూవీ గురించి ఇప్పటికే సాలిడ్ బజ్ ఉంది. గతంలో విజయ్ తన రెమ్యూనరేషన్గా పెద్ద మొత్తంలో పారితోషికాలు అందుకున్నారని కథనాలు వచ్చాయి. తాజాగా గుసగుసల ప్రకారం తన పారితోషికం రేంజ్ అమాంతంగా పెరిగింది. The goat కోసం 200 కోట్లు అందుకుంటున్నాడని kollywood మీడియాలో కథనాలు వస్తున్నాయి. తమిళ చిత్ర పరిశ్రమలో మాస్లో అసాధారణ ఫాలోయింగ్ ఉన్న తలా అజిత్ కుమార్ ఇటీవల తన 63వ చిత్రం గుడ్ బ్యాడ్ అగ్లీ టైటిల్ని ప్రకటించారు. అయితే దీనికి ముందు అజిత్ తన 62వ చిత్రమైన విదా ముయార్చిలో కనిపించనున్నాడు. తాజా పుకార్ల ప్రకారం అజిత్ ఈ చిత్రానికి 110 నుంచి 120 కోట్ల రెమ్యూనరేషన్ని లాక్ చేశారని టాక్ వినిపిస్తుంది. ఈ ముగ్గురు kollywood సూపర్ స్టార్స్ పారితోషికాలు కలిపితే మొత్తం 450 నుంచి 470 కోట్లకు చేరుకుంటుంది. ఇది నిజంగా అసాధారణమని చెప్పాలి. చూశారు కదండి, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.